శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం MLA అభ్యర్థిగా బెందాలం అశోక్ బాబు జన సైనికులు, బీజేపీ, టీడీపీ శ్రేణులతో భారీ ర్యాలీగా వెళ్లి నామినేషన్ దాఖలు చేశారు. ఇచ్చాపురం తహసీల్దార్ ఆఫీసులో రిటర్నింగ్ ఆఫీసర్ B. Sudarshan దొర ఎదుట ప్రమాణం చేసి తన నామినేషన్ పత్రాన్ని దాఖలు చేశారు. 2014-19 వరకు చంద్రబాబు నాయకత్వంలో సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్లుగా సాగిన పాలనను 2019లో వచ్చిన జగన్ అభివృద్ధిని గాలికొదిలేసి సంక్షేమం ఏ కొద్ది మందికో చేరవేసి రాష్ట్రాన్ని దివాళా దిశగా తీసుకువెళ్లి దుర్మార్గపు పాలన అందించారని ఆరోపించారు.
అనేక సందర్భాల్లో మీ అందరికీ తెలియజేసినట్లే 2014 నుంచి 2019 వరకు ఇచ్చాపురం నియోజకవర్గానికి ఒక స్వర్ణయుగం అని మనం అనుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఆ రోజు కంప్లీట్ చేసినటువంటి బ్రిడ్జిలు కానీ, ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద తెచ్చినటువంటి కార్యక్రమాలు కానీ, అలాగే మత్స్యకార సోదరులకు కానీ, ఇక్కడ ఉన్నటువంటి మైనారిటీ సోదరులకు కానీ, ఇలా ప్రతి ఒక్క వర్గానికి కూడా న్యాయం చేకూరుస్తూ సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళలాగా ఆ రోజు ముందుకు తీసుకెళ్ళినటువంటి సందర్భం. మరి 2019లో ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలందరూ కూడా అనేక రకాలైనటువంటి ఇబ్బందులు గురైనటువంటి పరిస్థితి మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. అరకొర సంక్షేమం ఇస్తూ అభివృద్ధి పూర్తిగా లేకుండా ఈ 5 సంవత్సరాలు కూడా పరిపాలించినటువంటి జగన్మోహన్ రెడ్డిని గద్దె దించాలి అని ప్రజలందరూ కూడా చాలా ఉత్సాహ